అందరికి నమస్కారం. మా భారత రాష్ట్ర సమితి పార్టీ ఇరవై ఐదేళ్ళు ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగుపెడుతున్న ఈ నిన్నటి సందర్భంలో రజతోత్సవ సభ బ్రహ్మాండంగా విజయవంతం చేసిన ప్రత్యేకించి మన సిద్దిపేట నియోజకవర్గ ప్రజలకు హరీష్ అన్న పక్షాన, మన భారత రాష్ట్ర సమితి మా పార్టీ పక్షాన హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేయడానికే మేము ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినాం. మీరు నిన్న చూడొచ్చు, ప్రజల ఉత్సాహం కావచ్చు, మా కార్యకర్తలందరి సమిష్టి కృషి, హరీష్ అన్న ఆదేశాలు, ఇట్లా గత మూడు వారాలుగా ప్రతి విషయంలో అంటే ఇటు కార్యకర్తలను కోఆర్డినేట్ చేయడంలో కావచ్చు, సన్నాహక సమావేశాలు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో నిర్వహించి హరీష్ అన్న ఆదేశాలు నియోజకవర్గం నుంచి మండలానికి, మండలం నుంచి గ్రామానికి తీసుకెళ్ళి తద్వారా అందరు కార్యకర్తలను కార్యోన్ముఖులు చేసి ఆ తర్వాత మనం వాహనాలు ఏర్పాటే కావచ్చు. అదే రకంగా ఇంకొక ఈ రజతోత్సవ సందర్భంగా అపూర్వ ఘట్టం పాదయాత్రకు సంబంధించి కూడా సుమారు పదిహేను వందల మంది యువకులు, విద్యార్థులు కలిసి ఈ నియోజకవర్గం హరీష్ అన్న సైన్యం అంతా కూడా ఇక్కడ సిద్దిపేట రంగరాంపల్లి అమరవీరుల స్తూపం నుంచి సభా వేదిక దాకా కూడా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో పాదయాత్ర చేసి ఒక అద్భుతమైన జీవితకాలపు గుర్తులను ఈ ఉద్యమం సందర్భంగా ఈ గులాబీ పార్టీ సైనికులుగా వాళ్ళ జీవితకాలం గుర్తుండిపోయేలాగా ఒక మంచి అద్భుతమైన ఘట్టాన్ని సృష్టించినందుకు అటు కార్యకర్తలకు, ప్రత్యేకించి సిద్దిపేట నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ హరీష్ అన్న పట్ల ఏదైతే ప్రేమ అభిమానం, అటు కేసీఆర్ పట్ల, ఈ గులాబీ జెండా పట్ల విశ్వాసాన్ని, అభిమానాన్ని ప్రదర్శించి పెద్ద ఎత్తున విచ్చేసి మన నిన్నటి కేసీఆర్ సభను విజయవంతం చేసినందుకు సిద్దిపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా భారత రాష్ట్ర సమితి పార్టీ పక్షాన, ప్రత్యేకించి హరీష్ అన్న పక్షాన, మా అందరి పార్టీ పక్షాన, నియోజకవర్గ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అసలు ప్రజలు కోరినన్ని వాహనాలు ఇంకా ఏర్పాటు చేయలేకపోయినాం అన్న ఒక భావన మాలో నెలకొని ఉన్నది. అయినప్పటికీ కొంతమంది స్వచ్ఛందంగా పాదయాత్ర ద్వారా అక్కడికక్కడ వాళ్ళు సొంతంగా కూడా కొంత వాహనాలు ఏర్పాటు చేసుకొని పార్టీ ఏర్పాటు చేసిన వాహనాల ద్వారా బ్రహ్మాండంగా లక్షలాదిగా తరలివచ్చి అక్కడ సభను ఇచ్చి జయప్రదం విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు. నిన్న ప్రత్యేకించి మా అధినేత కేసీఆర్ గారి ప్రసంగం పట్ల కూడా అటు పంచభూతాలు అంటే సారు పెట్టిన చెట్లు, కాళేశ్వరం దగ్గర వచ్చిన నీళ్లు, అట్లా ప్రజలు, రైతులు, ఇట్లా సబ్బండ వర్గాలు కేసీఆర్ స్పీచ్ కోసం ఎదురు చూసిన అద్భుతమైన ఘట్టం, ఆ క్షణాలు కూడా నిన్న తెలంగాణ సమాజం అక్కడ ఎల్కతుర్తి సభ ద్వారా చూసి మీరు ఇంకోటి కూడా గమనించవచ్చు.
ఈ లాగులు, తొండలు, పేగులు, సావులు లేని స్పీచ్, పూర్తి స్థాయి తెలంగాణ యాసలో భాషలో తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టు కేసీఆర్ గారు అప్పుడు పార్టీ పుట్టినప్పుడు రెండు వేల ఒకటి ఏప్రిల్ పరిస్థితులు ఏముండే అక్కడ స్టార్ట్ చేసి మా పార్టీ అప్పుడు పుట్టినప్పుడు ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించకముందు ఎన్ని కుట్రలు కుతంత్రాలు, అన్ని పార్టీల నయవంచనలు, రెండు కళ్ళ సిద్ధాంతాలు ఇవన్నింటినీ కూడా ప్రజల ముందు ఆవిష్కరించి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈ గులాబీ జెండా తన లక్ష్యాన్ని ముద్దాడినాక ఈ గులాబీ పార్టీ కేసీఆర్ నేతృత్వంలోని ప్రభుత్వం అటు హరీష్ రావు లాంటి ఒక సీనియర్ మంత్రులు కీలక శాఖల్ని చేపట్టి మా పదేళ్ల ప్రభుత్వం ఎట్లుంది, ఆ తర్వాత మొన్న తెలంగాణ సమాజం పదహారు నెలల కింద ఎట్లా మోసపోయింది అబద్ధ మాటలకు, నాలుగు వందల ఇరవై అమలుగాని హామీల ద్వారా ఈ తెలంగాణ సమాజం ఎట్లా మోసపోయింది, ఈ మోసపోయిన సమాజం నుంచి మళ్ళీ ఎట్లా తేరుకొని ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోవాలనే విషయాన్ని కూడా కేసీఆర్ నొక్కి నొక్కి చెప్పింది. ఒకటి, తెలంగాణ సమాజానికి మీకు ఎక్కడ ఏం వచ్చినా మీరు ఇబ్బందులకు గురైతే నేను ఒక దఫా ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని నేను సంయమనంతో ఉండాలని చెప్పి ఏడాదిన్నర కాలం వెయిట్ చేసిన, కానీ వీళ్ళ వల్ల ఏం శాతనైతే లేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా ఏమి అమలు చేయలేక అడ్మినిస్ట్రేషన్లో పెద్ద ఫెయిల్యూర్ ఉందన్న విషయాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేలాగా బ్రహ్మాండంగా చెప్పింది. మొత్తం మీద కేసీఆర్ పట్ల ఆయన తెలంగాణ రాఖీబాయ్ అంటే ఆ సినిమాలో ఉన్నట్టు some people will make famous their ప్లేసెస్ను, అంటే వాళ్ళ స్థానాలను ఈ తెలంగాణ ప్రాంతాన్ని ప్రపంచంలో చాలా ఫేమస్ చేయడానికే పుట్టినట్టు మన తెలంగాణ రాఖీబాయ్ కేసీఆర్ మాట్లాడితే ఇప్పటికీ ఆయన ప్రజాదరణ కావచ్చు, గులాబీ జెండా పట్ల ప్రేమ కూడా ఈ తెలంగాణ ప్రజలకు తగ్గలేదని చెప్పి నిన్నటి సభ ద్వారా నిరూపితమైంది. ఈ సభ ద్వారా మరొకసారి కేసీఆర్ బయటకు వచ్చింది కాబట్టి కాంగ్రెస్ నాయకులు, ప్రత్యేకించి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం కూడా మీరు వెంటనే ఇక తస్మాత్ జాగ్రత్త, ప్రజల్లో మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకుంటే మాత్రం కేసీఆర్ నేతృత్వంలో, హరీష్ రావు గారి నేతృత్వంలో మా గులాబీ జెండా నీడ కింద మా గులాబీ సైన్యం అంతా కూడా ప్రశ్నిస్తూనే ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకో విషయం, పోలీసులకు కూడా కేసీఆర్ గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా, ఒక ఈ ప్రాంత ఉద్యమకారుడిగా, ఈ గులాబీ జెండాతో ఈ ప్రాంత ఆరు దశాబ్దాల కలలు నెరవేర్చిన పోరాట యోధునిగా కూడా నిన్న అప్పీల్ చేసింది. దయచేసి పోలీస్ మిత్రులు కూడా మీరు చట్టం ప్రకారం మీరు ఏ డ్యూటీ ఉందో అదే చూడండి. ప్రభుత్వాలు పార్టీలు శాశ్వతం కాదు. ఇవాళ ఈ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా పోలీసులు చట్టం ప్రకారం ప్రజలకు సేవలు అందించే విధంగా ప్రభుత్వ ఉద్యోగులుగానే పనిచేయాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదేమైనా చివరిగా మా సిద్దిపేట నియోజకవర్గ ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ ఎల్కతుర్తి సభను విజయవంతం చేసినందుకు మా పార్టీ పక్షాన, మా అందరి పక్షాన, ప్రత్యేకించి హరీష్ అన్న పక్షాన మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.
నిన్న జరిగినటువంటి రజతోత్సవ సభకు సిద్దిపేట నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకు, బీఆర్ఎస్ పార్టీ అభిమానులకు, ముఖ్యంగా గత ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు కనుక పాదయాత్రలో పాల్గొన్నటువంటి మా విద్యార్థి నాయకులు, అదేవిధంగా యువజన విభాగం నాయకులకు అందరికీ కూడా శిరస్సు వంచి మొదలు అందరికీ నమస్కారం. ముఖ్యంగా నేను రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారి బహిరంగ సభ కరీంనగర్లో రెండు వేల ఒకటిలో ఏర్పాటు చేసినటువంటి సభ ఆనాడు ఏ విధంగా ఉందో నిన్న అది మళ్ళీ దానికి తలదన్నే విధంగా నిన్న తెలంగాణ ప్రజలు మరోసారి కూడా నిరూపించారు. ఆనాడు రెండు వందల రెండు వేల ఒకటిలో ఉద్యమ స్ఫూర్తి అయితే ఏ విధంగా ఆనాడు పటిమ చూపిందో తెలంగాణ ప్రజలు, అదే కూడా రెండు వేల పదిలో కూడా తెలంగాణ ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నాక మళ్ళీ బహిరంగ సభ వరంగల్లో పెట్టినప్పుడైతే ఏ విధంగా ఉందో నిన్న రజతోత్సవ సభ దీనికి అన్నిటికంటే రెట్టింపుగా నిన్న సభ విజయవంతమైంది. అంటే దీనికి అంతా కూడా మళ్ళీ రావాలి కేసీఆర్, కావాలి కేసీఆర్ అనే ఒక ధోరణిలో ప్రజలు ఉన్నారు. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాల ఉద్యమ పార్టీ ఆనాడు ఉద్యమం చేసుకుంటూ ప్రజలకు ఏ అవసరాలు అయితే ఉన్నాయో దాన్ని గమనించి అధి అధికారంలోకి వచ్చినాక పది సంవత్సరాల పాటు అవన్నిటి కూడా తీర్చినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్. నిజంగా మా సాయిరాం చెప్పినట్టు పదహారు మాసాల కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది దానికి నిదర్శనమే నిన్న ప్రజావాణి. ఎందుకంటే ఫెయిల్ అయిపోయింది అన్నిటిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి నిన్న తెలంగాణ ప్రజలు, ఇటు నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీ, సబ్బండ వర్గాలు కూడా నిన్న తెలంగాణ ప్రజలంతా కూడా ఏక ఎల్కతుర్తి సభలో ఏదైతే శంఖావారం పూరించిందో ఇక అయిపోయింది. రేవంత్ రెడ్డి గారు కూడా అనుకుంటున్నారు నిన్న సభ చూసి కాంగ్రెస్ గుండెల్లో మాత్రం పరుగులు పెట్టినాయి. ఎందుకంటే సరే ఇంకా మూడు సంవత్సరాలు ఉంటారు పోరు, కానీ ఇప్పటికి అర్థమైపోయింది ఇక ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఏ ఎన్నిక జరిగినా బీఆర్ఎస్ పార్టీ విజయం అనేది నిన్న స్పష్టంగా తెలంగాణ ప్రజలు మరోసారి నిరూపించారు. అందుకే ఇప్పటికైనా మా పోలీస్ వాళ్ళకు ఒకటే విజ్ఞప్తి, నిన్న నేను ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా రంగదాంపల్లి చౌరస్తా ఉన్నా. అతి ఉత్సాహం పోలీసులు ప్రజలను కన్ఫ్యూజ్ చేయడానికి, అక్కడికి పోకుండా సభను విజయవంతం కాకుండా చూడడానికే పోలీసులు ఎక్కువ ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నాన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎప్పటికప్పుడు వమ్ము చేసి నిజంగా కూడా నిన్న ఆ పోలీ ఏదైతే ట్రాఫిక్ ఉందో ఆ ట్రాఫిక్ అంతా కూడా మా అంతలో మేము రూటు ఏదైతే క్లియర్ చేసి దాన్ని సభను విజయవంతం చేయడానికి అందరు ప్రయత్నం చేసిండ్రు.
క్లియర్ చేసి
దాని గురించే ఈనాడు ఈ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పేందుకు మా నియోజకవర్గం, ముఖ్యంగా మా హరీష్ అన్న నాయకత్వంలో ఈ నియోజకవర్గం నుంచి మా సాయిరాం చెప్పినట్టు పది పది రోజుల నుంచి ప్రజలను ఏకం చేసి సభను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేసి ప్రతి ఒక్క కార్యకర్త, ఇటు సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు ప్రతి ఒక్కరు కష్టపడి నిన్న సభను విజయవంతం చేసినందుకు మరోసారి వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం. జై తెలంగాణ.
మిత్రులకు నమస్కారం. అప్పటి టీఆర్ఎస్ పార్టీ, ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా పార్టీ రజతోత్సవ సమావేశాన్ని ఎల్కతుర్తి వరంగల్ సమీపంలో ఏర్పాటు చేయడం జరిగింది. యావత్ తెలంగాణ ప్రజలు గతంలో ఎన్నడూ ఏ పార్టీ కూడా నిర్వహించని విధంగా నిన్నటి యొక్క సభ విజయవంతం చేసినందుకు సిద్దిపేట నియోజకవర్గ ప్రజలు మరియు బీఆర్ఎస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అలాగే సిద్దిపేట నుండి రంగదాంపల్లి చౌరస్తా, అమరవీరుల స్తూపం రంగదాంపల్లి చౌరస్తా నుండి ఎల్కతుర్తి సమావేశం వరకు పాదయాత్ర నిర్వహించినటువంటి విద్యార్థి విభాగానికి, యువజన విభాగానికి హృదయపూర్వక అభినందనలు మరియు వారికి హరీష్ అన్న యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటా ఉండాలని ఉంటాయని ఆశిస్తూ వారిని అభినందిస్తున్నాను. అలాగే ఒక ఉద్యమ పార్టీగా తెలంగాణ సాధన కోసం ఆవిర్భవించిన పార్టీ పది సంవత్సరాలు ఏ తెలంగాణ సాధన కోసం అలుపెరగకుండా పోరాటం చేసి తెలంగాణ సాధించి పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక ప్రత్యేక పథకాల ద్వారా ప్రజల మన్ననలు పొంది ప్రజా దీవెనలు అందుకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ యొక్క మనుగడ అలా సాగింది అంటే దానికి మా పార్టీ యొక్క అధినేత కేసీఆర్, హరీష్ అన్నల కృషి అని చెప్పక తప్పదు. అలాగే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ పాత్ర కూడా సమవుజ్జిగా నిర్వహిస్తూ మొన్నటి అసెంబ్లీ సమావేశాలలో ఒక ప్రక్క కేసీఆర్, ఒక ప్రక్క కేటీఆర్, ఒక ప్రక్క హరీష్ అన్నలు ధీటుగా అసెంబ్లీలో ఎదుర్కొని ప్రజలను వారి యొక్క ప్రజా సంక్షేమ పథకాలను ఏ విధంగా ఫెయిల్ అవుతుంది, ప్రజలకు అందించవలసినటువంటి నిధులను ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారన్న దాని మీద వివరిస్తూ ఉద్యమాలు అనేది ఎలా చేయాలనేటువంటి కూడా బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదు. పద్నాలుగు పదహారు మాసాల తర్వాత ప్రజా జీవితంలోకి కేసీఆర్ గారు వచ్చి నిన్న మాకు దిశానిర్దేశం చేసిన విధం ప్రతి కార్యకర్త మనసులో చొచ్చుకుపోయింది. వారి ఆదేశానుసారం రాబోయే రోజులలో ప్రతి కార్యకర్త కూడా వారి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైన హామీలను ప్రజల మధ్య తీసుకెళ్లి ప్రజలతో ప్రశ్నించే విధంగా నిరసనలు, ధర్నాలు నిర్వహిస్తామని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ మరి ఒక్కసారి సిద్దిపేట నియోజకవర్గ బీఆర్ఎస్ అన్ని అన్ని రంగాల నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం। कल जो बीआरएस पार्टी चौबीस साल कंप्लीट करके पच्चीस साल में दाखिल हुई है, उसके मौके पे वरंगल एलकतुर्ती में एक अजीम शान पैमाने पे एक जलसा मुनक़िद किया गया है। उसके अंदर हमारे हरदिल अजीज़ साबिक़ सी एम के सी आर साहब, उन्होंने अपने तरकीब में कहते हुए जो चौदह साल तहरीक, तेलंगाना तहरीक किस तरीके से तहरीक करे थे और उसके साथ दस साल किस तरीके से हुकूमत करके तेलंगाना के अवाम को हर स्कीम, जो भी स्कीम है, हम अवाम के घर घर तक पहुंचा के जो काम किए थे, आज वो तेलंगाना के अवाम के दिलों में हमारे के सी आर साहब जगह बनाए हुए हैं। मगर आज देखिए, आज कांग्रेस हुकूमत जो इख्तियार में आके सोलह महीने सत्रह महीने हो चुका है, मगर जो भी वादे करी थी, चार सौ बीस वादे करी, छः गारंटियाँ बोली, उसके अंदर पूरी तरीके से कांग्रेस गवर्नमेंट फेल हो चुकी है। कल के सी आर साहब भी वही पूछे, क्या बोले, अरे जो तुम लोग जो वादे करे थे वादे पूरे करो बोल के वही बोले, कोई नई बात नहीं बोले, कोई नई स्कीम लगा बोल के कुछ भी नहीं बोले। मगर जिस तरीके से मीटिंग हो गई, मीटिंग होते चार मिनिस्टर आके हमारे के सी आर साहब के ऊपर तनकीद करना शुरू कर दिया। वो के सी आर साहब के ऊपर जो तनकीद कर रहे हैं आप, अगर वही बात जाके के सी रेवंत रेड्डी साहब को बोल के जो हम जो वायदे करे थे, चार सौ बीस वादे करे, वो वादे मुकम्मल करेंगे, छः छः गारंटियाँ दिए थे उसको मुकम्मल करेंगे बोल के वही बात अगर बोले तो तेलंगाना के अवाम को कुछ उसके भला होता और कुछ उससे फ़ायदा होता। आज खासकर कल जो सरों का समंदर था, जो कल एलकातुर्ती में जो अजीम शान जो जलसा हुआ था, कांग्रेस वाले आँखें बंद कर लेके सो के हैं, वो लोगों को मालूम नहीं है। इतने सारे अवाम वहाँ पे आ, आ चुकी थी। खासकर हम लोग वहाँ भी गए, हम ट्रैफिक के अंदर फंस गए, वहाँ पे पुलिस वाले आके गाड़ियाँ रोक दिए, हम भी मीटिंग तक नहीं पहुँच सके, क्योंकि हमारे साबिक़ा मिनिस्टर हरीश राव साहब भी जहाँ ट्रैफिक फुल जहाँ जाम थी वहाँ पे वो ठहर के ट्रैफिक को क्लियर कर रहे थे। ये जो है कांग्रेस वालों को ये नहीं दिख रहा, खाली तनकीद करना, बीआरएस पार्टी को तनकीद करना, बीआरएस पार्टी के ऊपर कीचड़ उछालना, ये काम कर रहे हैं वो लोग। और ख़ासकर मैं सिद्दीपेट के तमाम बीआरएस पार्टी के और सिद्दीपेट के आवाम का शुक्रिया अदा करता हूँ, जो हमारे हरीश राव साहब जो टारगेट दिए थे पच्चीस हज़ार लोगों को वहाँ पे जो मीटिंग में लेके जाने के लिए, लोगों को गाड़ियां कम पड़े, लोग खुद अपने कार जेब से पैसे लगाए, कार रेंट पे लेके भी कल मीटिंग को गए उसके अंदर। उस तरीके से कल की जो मीटिंग मुकम्मल तौर पे और ख़ासकर में जो सिद्दीपेट से पंद्रह सौ लोग जो पादयात्रा करें, मैं उनको भी तहे दिल से मुबारकबादी दे रहा हूँ। अल्हम्दुलिल्लाह बहुत अच्छा दिखा। मिनिस्टर साहब जो भी गाइडलाइंस देते हैं वो गाइडलाइंस को फॉलो करते हुए आने वाले दिनों में भी कांग्रेस पार्टी के ऊपर हम दम तोड़ के इंशाल्लाह बराबर काम करेंगे और जो भी उनके स्कीम्स है उसके ऊपर हम बराबर उनको कॉलर पकड़ के उनसे हम सवाल करेंगे। Thank you.
కూడా పెద్దలందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ, మీడియా అన్నలందరికీ నమస్కారం. మేము ఇరవై ఐదో తారీఖు ద్వారా ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు పాదయాత్రగా సిద్దిపేట రంగదాంపల్లి చౌరస్తా నుండి ఎల్కతుర్తి వరకు మేము పాదయాత్రగా దాదాపు యువజన విభాగం అలాగే విద్యార్థి విభాగం నాయకులం విద్యార్థులం కలిసి పదిహేను వందల మంది నుంచి పాదయాత్ర మొదలుపెట్టాము. మేము హుస్నాబాద్ దగ్గరికి చేరుకోగానే హుస్నాబాద్ దాటినాక జిల్లేడుగడ్డ గ్రామం ఉంది. ఆ జిల్లేడుగడ్డ గ్రామంలో తాండావాసులు సొంతంగా మేము పాదయాత్ర వెళ్తూ ఉంటే బిడ్డ ఎక్కడి నుంచి వచ్చారని అడిగి, అంటే సిద్దిపేట నుంచి వచ్చినామని చెప్పినాం. సిద్దిపేట ఆ హరీష్ రావు సార్, హరీష్ రావు సార్ ఎంత అభివృద్ధి చేసిండని వాళ్ళ మాటలలో వాళ్ళే వివరిస్తూ ఉన్నారు. రెండోది, స్థానికంగా ఉన్నటువంటి అక్కడ హుస్నాబాద్ చెందినటువంటి కాంగ్రెస్ మంత్రి ఎలాంటి నీచ పనులు చేస్తూ ఉన్నాడో కూడా అక్కడ ఉన్నటువంటి జిల్లేడుగడ్డ వాసులు చెప్తా ఉన్నారు. ఇవన్నీ మేము ఎందుకు వివరించామంటే అక్కడ ఉన్న రైతులతో మేము మాట్లాడినాం. ఈ పాదయాత్ర చేస్తున్నాం, ఈ పాదయాత్ర ఎందుకు చేస్తున్నాం అనేది కూడా అక్కడ ఉన్నటువంటి వాసులకు మేము వివరించడం జరిగింది. ఈ పాదయాత్ర వల్ల మాకు ఎలాంటి లాభం జరుగుతుందని మనం చాలామంది మమ్మల్ని అడిగారు. ఎందుకు ఎందుకు పాదయాత్ర చేస్తున్నారు, ఏం జరిగిందని అడిగితే మేము ఒకటే చెప్పాం, కాంగ్రెస్ చేస్తున్నటువంటి అరాచకాలు, కాంగ్రెస్ పడుతున్నటువంటి ఇబ్బందులు మీ ప్రజలకు తెలవాలి, ప్రజలకు అందరికీ తెలవాలని చెప్పి మేము వాళ్ళకి వివరించుకుంటూ ఇంకొక మాట ప్రత్యేకంగా ఒక మాట ఏం చెప్తున్నాం అంటే, ఈ కాంగ్రెస్ వ్యక్తులు ఈ రాష్ట్రంలో ఈ పట్టణాలలో కూర్చొని ప్రెస్ మీట్లు మీడియాలలో మాట్లాడుతున్నారు కదా, ఒక్కసారి ఊర్లలోకి వెళ్ళండి, మీ బాగోతాలు బయటపడతాయి. ఊర్లలోకి వెళ్తే మీ బాగోతాలు కాదు, మీ మిమ్మల్ని ఏ విధంగా నిలబెట్టి నిలదీయాలో ఆ రైతులకు తెలుసు. ఊర్లలోకి వెళ్ళండి, ప్రెస్ మీట్లు పెట్టి ఈ రాష్ట్రంలో హైదరాబాద్లో కూర్చొని మాట్లాడు కాదు, కాంగ్రెస్ మంత్రులైనా కాంగ్రెస్ ఎమ్మెల్యేలైనా కాంగ్రెస్ లీడర్లైనా మీరు బాధ్యత గుర్తుపెట్టుకోండి. ఊర్లలోకి వెళ్తే మీ భాగవతం బయటపడుతుందనే మీరు ఈ రాష్ట్రంలో ఆ హైదరాబాద్లో కూర్చొని మాట్లాడు తప్ప మీతో ఏం చేత కాదని చెప్పి ఈ పాదయాత్రకు వాళ్ళే ఈ ప్రజలే మాకు వివరించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మహేష్ భాయ్.